కొత్త సంవత్సరంలోనూ బీసీలపై దాడి మొదలుపెట్టిన టీడీపీ జనసేన. గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో మంత్రి vidadala rajini కార్యాలయంపై టీడీపీ జనసేన కార్యకర్తలు దాడి చేశారు. కార్యాలయంలోకి దూసుకెళ్లడంతో పాటు అద్దాలు పగలగొట్టి, ఫ్లెక్సీలు చించి రౌడీల్లా ప్రవర్తించారు. ఆఖరుకు నూతన సంవత్సరం నాడు కూడా ఈ అరాచకాలకు అడ్డు లేకుండా పోయింది. ఒక మహిళా నాయకురాలి ఆస్తులు ధ్వంసం చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారు. కొత్త సంవత్సరంలో బీసీలపై దాడులు మొదలుపెట్టిన టీడీపీ జనసేన నాయకులు ఏకంగా ఒక బీసీ మహిళా మంత్రిపైనే దాడులు దిగి బీసీలను రాజకీయంగా అణగదొక్కాలని చూస్తున్నారు. బీసీలపై ఇంత కక్ష పెంచుకున్న ఈ టీడీపీ జనసేన పార్టీలను వచ్చే ఎన్నికల్లో బీసీలు రాజకీయ సమాధి కడతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.